అమ్మా, నాన్న ఫుల్లు దాగి ఆ రోడ్డు మీద వండుకొని బొరుతాండే.
ఎక్కర్రా?
అగో ఈ సీసీ రోడ్డు కాన్నే.
నీ తాగుడు గాలిపోను, నీ తాగుడు కూలిపోను. పాలను ముంగట, పగోను ముంగట, కులపోను ముంగట, తలపోను ముంగట ఇజ్జత్ మానం తీయబట్టే ఈ తాగుడు కూలిపోను. మనిషి అయి పుట్టినప్పుడు గింతనన్న చెత్తకు సిగ్గుమానం ఉండాలే.
ఓర్ని అవ్వ, ఇది రానే అత్తందరన్న పని అయిపోయింది ఇవాళ. నీ అవ్వ, ఏం చేయాలి, ఎట్లా తిట్టకుండా తప్పించుకోవాలి? Please don't touch me, get lost madam. I'm married person madam, కొంచెం దూరం ఉండు. నాకు బంగారం లాంటి భార్య ఉన్నది, ఆమె అంటే నాకు సచ్చే అంత ప్రాణం.
ఆ మాగసరే గంతి ఆ తాగేదేదో ఇంట్లో తీసుకొచ్చుకొని తాగుతేంది.
అయ్యో బంగారం నువ్వేనా? సారీ, మరోసారి ఇంట్లోకి తెచ్చుకొని తాగుతుంది.
అమ్మ, నాన్న గంట సేపటి నుంచి చెవుకా నుంచి సెల్లేది ఇత్తలేడే, ఒకటే ముచ్చట్నే.
ఎక్కడున్నారా?
ఇంటి అనుకున్నాడే.
నీ ఫోన్ బ్యాటరీ డెడ్ అయిపోను, నీ చార్జర్ వైర్ పిన్ ఇరిగిపోను, నీ సెల్లు సిగ్నల్ వీక్ అయిపోను, నీ నెట్ స్లో అయిపోను, నీ సెల్లుల అకౌంట్లన్నీ బ్లాక్ అయిపోను, నీ సెల్లుకొచ్చే సిగ్నల్ టవర్ ఇరిగిపోను, నీ అకౌంట్ యాక్ అయిపోను, నీ ఫోన్ యాంగ్ అయిపోను.
ఆగురు అయ్యా, దానికి అనుమానం ఎక్కువ, మళ్ళీ ఫోన్ చేస్తా ఆగురా. మామ అంత మంచిగున్నారే? ఒక నాలుగు రోజులు ఉండిపోదురు, అత్తమ్మని తీసుకొని రా రాదే. పొద్దుటి కళ్ళు పొట్టు పొట్టు వారుతుంది, చెరువెండకపోయి చెర్ల చేపలు కూడా పడతారే. మంచిగా కడుపు నిండా తిని దమ్మారు తాగిపోతూ రార్రి నాలుగు రోజులు. పాపం మీ బిడ్డ కూడా మీకోసం బెంకటిల్తాందే. సరే మామ, గంట సేపు అవుతుంది ఫోన్లో మాట్లాడి ఉంటా.
నీ చెత్తలెందుకు కూసున్నావు? పురుగు కూసుంటది, ఇంట్లోకి వచ్చి మాట్లాడుద్దా?
హలో అమ్మా, మళ్ళా నీ అల్లుడు నైన్టీ తెచ్చుకొని తాగుతున్నాడు.
ఫోన్ ఇయ్యు, నేను మాట్లాడతా.
ఇగో ఇస్తున్నా.
అల్లుడా, నువ్వు మందు తాగుడు బంద్ చేస్తావా లేదా?
నేను నైంటీ తాగుడు బంద్ చేయాలి అంటే నీ బిడ్డ నైటీ వేసుకున్నాడు బంద్ చేయాలి.
అది కాని పని, తాగు ఊగు, నాకెందుకు?
అబ్బా, మళ్ళీ తాగొచ్చావా? లోపలికి రా. ఎందుకంటే రోజు తాగొస్తావు? మీ భర్త తాగుతున్నాడని బయట రోజు ఏలన చేస్తున్నారు తెలుసా?
నేను నీకు రోజు తాగుడే కనిపిస్తుంది కానీ నాలో రగులుతున్న బాధ మాత్రం కనిపిస్తలేదు అమ్ములు. పొద్దుట సాన పని చేస్తే వెయ్యి రూపాయలు వస్తాయి. వెయ్యి వెయ్యి జమ చేసి నెల ఆఖరికి ఇంటి అద్దె కట్టాలి, కిరాణా కొట్టు కట్టాలి, నెల జీతం మొత్తం అట్టే అయిపోతుంది. సొంత ఇల్లు లేకపోయా, గజం భూమి లేకపోయా, అన్ని టెన్షన్స్ భరించలేక తాగి వస్తున్నా అమ్ములు.
తాగడమే పరిష్కారం అయితే ఎంతమంది తాగాలి నాని ప్రపంచంలో నీలాగా? తాగితే జీవితమే పాడవుతుంది, కానీ నువ్వు అనుకున్న ఆశలు నెరవేరవు నాని. ఒకానొక రోజు తాగి తాగి జరగరానిది ఏమన్నా జరిగితే నా జీవితం ఏమవుతుంది నాని? ఒకటి గుర్తు పెట్టుకో నాని, భర్త లేని భార్యకి ఈ లోకంలో స్థానమే లేదు.
అత్తమ్మా,
నిన్ననే ఇంటికి వచ్చిన, పొద్దు పొద్దున్న పోయి తాగొచ్చినావా?
ఆ అవును, తాగొచ్చిన. పైసలు దొరికినాయి, తాగొచ్చిన.
దొరికే పైసలు తంది ఆయనవా? మంచి పని చేసినావు. దా తిందు. ఇంతకు పైసలు ఎక్కడ దొరికినాయి?
నీ పర్సులో దొరికినాయి.
నీ అమ్మ చెత్త నా కొడక.
ఈ రోజు కూడా తాగొచ్చినావు కదా?
నాకు తాగుడు ఇష్టం లేదు కానీ నా దోస్తుగాళ్ళు బలవంతం చేస్తే తాగిన.
కొట్టుడు నాకు కూడా ఇష్టం లేదు కానీ మా అమ్మ బలవంతం పెట్టిందని కొట్టిన.
అక్కడ ఒక ఆయన బాగా తాగి రోడ్డు మీద బొర్లుకుంటూ వస్తున్నాడు. ఆయనతో ఒకసారి మాట్లాడదాం. బాగా తాగి రోడ్డు మీద బొర్లాడుతున్నావు, నువ్వు మందు తాగుడు ఎప్పుడు బంద్ చేస్తావు చెప్పు?
మేడం, నేను డిసెంబర్ థర్టీ ఫస్ట్ దాకా ఫుల్ తాగుతా. జనవరి ఫస్ట్ నుంచి మందు తాగుడు బంద్ చేస్తా.
నేను నమ్మను.
నమ్మవా మేడం? ఒట్టేయాలా చెప్పు, ఒట్టేయాలా నీ మీద ఒట్టేయాలా, మందు తాగాని ఒట్టేయాలా చెప్పు.
ఆ అయ్యో.
ఓ మేడం, పోయినసారి గిట్లనే వాళ్ళ తాత మీద ఒట్టేసిండు, అతను పైనకి పోయిండు. ఈ జనవరి ఫస్ట్ కు అతని సంస్కృతం ఉన్నది.
జ్వరం ఉంటే చచ్చిపోతుంటా.